Welcome to our channel. నేను మీ ప్రశాంత్. ఈ మధ్యకాలంలో ఎక్కువ వినిపిస్తుంది బుద్వేల్ లేఅవుట్ నుండి ORR వరకు అయితే 400 మీటర్స్ డబల్ డెక్కర్ ఫ్లైఓవర్ని అయితే నిర్మిస్తున్నట్లు చాలా వినిపిస్తుంది. ఇంతకీ అదేంటి అండ్ అది నిర్మించాక మరి ల్యాండ్స్ రేట్స్ కూడా ఎలా ఉంటుంది ఏంటి, దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు రియల్ ఎస్టేట్ ఎక్స్పర్ట్ స్మితా కృష్ణమూర్తి గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే
మేడం. బుద్వేల్ లేఅవుట్ నుండి ఇప్పుడు ORR వరకు అయితే ఒకటి కనెక్ట్ చేస్తున్నట్లు మనకు చాలా వినిపిస్తుంది ఈ మధ్యకాలంలో. ఇంతకీ అదేంటి అంటే 400 మీటర్స్ అండ్ మనకి 2 double decker flyover అయితే నిర్మిస్తున్నట్లు చాలా వినిపిస్తుంది. ఇంతకీ అదేంటి?
బుద్వేల్ అనేది it's a very big layout అండి. టోటల్ యాక్చువల్లీ మనకి అక్కడ ఒక 360 ఏకర్స్ గవర్నమెంట్ ఒక 2 to 3 years back government auction వేసి అమ్మారనమాట. బుద్వేల్లో we also have 100 acres IT park కూడా ఉంది. సో ఈ లేఅవుట్లో ఏంటంటే premium builders have purchased properties. అంటే మనకి ప్రెస్టీజ్ లాంటి వాళ్ళు, my home లాంటి వాళ్ళు, పెద్ద పెద్ద బిల్డర్స్ వాళ్ళంతా దాంట్లో చాలా ప్రాపర్టీస్ కొన్నారు. అంటే 10 ఏకర్స్, 15, 20 ఏకర్స్ అట్లా. సో గోయింగ్ ఫర్దర్ బుద్వేల్ ఎలాంటి లొకేషన్ అంటే మనకి it's like మనకి ఒకప్పుడు జూబ్లీ హిల్స్ పేరు ఎందుకు వచ్చిందంటే it was on the highest altitude. హైదరాబాద్లో హైయెస్ట్ ఆల్టిట్యూడ్ ఉండేదే జూబ్లీ హిల్స్.
అవును.
కానీ Budvel is even more higher altitude. అంటే బుద్వేల్కి వెళ్ళి మీరు అక్కడ నిలబడితే బుద్వేల్ లొకేషన్లో మీకు హైదరాబాద్ మొత్తం కనపడుతుంది. అంటే అంత హైయెస్ట్ ఆల్టిట్యూడ్లో ఉంది. సో గవర్నమెంట్ ఏం చేశారంటే రీసెంట్గా కొన్ని ల్యాండ్స్ని ఆక్షన్ చేశారు. సో దాంట్లో ఒక బుద్వేల్ IT park వస్తుంది, which is around 100 acres. ఇంకా ఒక మోర్ దెన్ 100 ఏకర్స్ వీళ్ళు వేరే బిల్డర్స్కి ఆక్షన్ చేసి కూడా అమ్మారు. సో ఈ ఆక్షన్ చేసి అమ్మినప్పుడు nice good branded builders have purchase the property there. Branded builders property కొన్నప్పుడు అక్కడ డెఫినెట్లీ మీకు మంచి ప్రీమియం ప్రాపర్టీస్ కడతారు.
ఓకే.
సో అక్కడ మనకి బుద్వేల్ IT పార్క్లో ఆల్మోస్ట్ 3 lakhs employment create అవుతుంది near future. Okay, construction already start అయింది IT పార్క్ది. అది కాకుండా ఈ residential areas I mean construction start అయితే మాత్రం ఆ ఏరియా నుంచి మీకు సిటీ కనెక్టివిటీ చాలా టఫ్. ఎందుకంటే మీరు అక్కడ నుంచి మీరు రాజేంద్ర నగర్ నుంచి మళ్ళీ you have to take the service road, service road నుంచి చుట్టూ తిరిగి మీరు సిటీలోకి రావాలి. సో గోయింగ్ ఫర్దర్ ఇలాంటి ఏరియాస్ని కవర్ చేసుకోవడానికి ఏంటంటే ఇప్పుడు కొత్తగా 400 మీటర్స్ ఏదైతే ఒక డబుల్ డెక్ విత్ ఇంటర్జంక్షన్స్ ఏదైతే ఫ్లైఓవర్ ప్లాన్ అయ్యిందో ఇది ప్రాపర్ కనెక్టివిటీ క్రియేట్ చేస్తుంది.
అవును.
ఇది కాకుండా దీనికి ఇంకొక అడ్వాంటేజ్ అంటే ఇంకొకటి గవర్నమెంట్ ఫోర్సీ చేసేది ఏంటంటే ఇప్పుడు కంచి గచ్చిబౌలిలో ఒక 400 ఏకర్స్ ఆఫ్ ల్యాండ్ని కొత్తగా ఆప్షన్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారు.
ఓకే, ఎందుకంటే అక్కడ ఆల్రెడీ గవర్నమెంట్కి ల్యాండ్ ఉంది. ఇప్పుడు గవర్నమెంట్కి డబ్బులు రావాలి అంటే they have to sell the government lands. So ప్రతి గవర్నమెంట్లో మీరు చూస్తూనే ఉన్నారు, నియోపోలిస్ కూడా గవర్నమెంట్ ఆక్షన్లో అమ్మేసింది, బుద్వేల్ అలానే జరిగింది, మోకిలా అలానే జరిగింది. సో ఇప్పుడు ఏంటంటే next government is going to auction 400 acres at Kanchi Gachibowli. So ఇప్పుడు ఈ ఏరియా చాలా ప్రీమియం లొకేషన్, బుద్వేల్ చాలా ప్రీమియం లొకేషన్స్, ఇవన్నీ చాలా దగ్గరలో ఉన్నాయి. సో గోయింగ్ ఫర్దర్ రెసిడెన్షియల్ కానీ కమర్షియల్ యాక్టివిటీస్ కానీ పెరిగితే అంటే ఫ్లో, ఫుట్ఫాల్ అంటాం, అంటే జనాల మూమెంట్ ఎక్కువ ఉంటుంది. సో ఇప్పుడున్న ఎగ్జిస్టింగ్ రోడ్స్ మనకి సరిపోదు.
ఓకే.
మనకిప్పుడు almost 300 to 400 feet roads ఉన్నా కూడా ఇంకొక 5 ఇయర్స్ మీరు చూస్తే ఈ రోడ్స్ కూడా చాలా క్రౌడెడ్ అవుతుంది.
అవును.
ఇప్పుడు మీరు ORR వెళ్తున్నప్పుడు both the sides you find too many high rise apartments. కొన్ని కన్స్ట్రక్షన్ అవుతున్నాయి, కొన్ని అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్నాయి.
గతంలోతో మనం కంపేర్ చేసుకుంటే కనుక ఇప్పుడు చాలా డెవలప్ అయ్యాయి. అంటే మనకి ఎక్కడ చూసుకున్నా కానీ మీరు అన్నట్లు చాలా అపార్ట్మెంట్స్ కానివ్వండి, హోటల్స్, కాలేజెస్ ఇలా చాలా చూస్తున్నాం మనం.
ఎస్, ఇప్పుడు ఇవన్నీ పొజిషన్కి వచ్చేసాయి అనుకోండి, అంటే ఏంటి అర్థం? అక్కడ రెసిడెన్సెస్ ఉండడానికి వస్తే ఈ రోడ్స్ పరిస్థితి ఏంటి ఆలోచించండి ఒకసారి.
అవును, వెహికల్స్ కూడా మళ్ళీ పెరిగిపోతాయి.
ఎస్, వెహికల్స్ పెరిగిపోతుంది, క్రౌడ్ పెరిగిపోతుంది, పాపులేషన్ అంటే ఆ ఏరియాస్ అంతా చాలా హెవీలీ క్రౌడెడ్ అవుతుంది. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని government is planning new ways to make community, I mean ఈ కమ్యూటింగ్ సిస్టమ్ని ఈజీ చేయడానికి.
అవును.
ఇది కన్నా వాళ్ళు కమ్యూటింగ్ సిస్టమ్ ఈజీ చేయలేరు అనుకోండి, మళ్ళీ ఈ ప్రాజెక్ట్స్కి ఈ యొక్క గేటెడ్ కమ్యూనిటీస్కి మీనింగ్ ఉండదు. ఎందుకంటే when people come to stay there చాలా ఆలోచిస్తారు. ఇప్పుడు I will tell you about one location at Bachupally. Miyapur నుంచి బాచుపల్లి వెళ్ళే రోడ్లో ఆ జంక్షన్ నుంచి మీరు బాచుపల్లి వెళ్ళేంత వరకు చాలా హెవీ క్రౌడ్ ఉంటుంది.
అవును.
ఆ ఒక సిగ్నల్ దాటాలంటే మీకు మినిమం 30 మినిట్స్ పడుతుంది. దానివల్ల చాలా మంది అక్కడ ఫ్లాట్స్ వదిలేసుకొని సిటీలోకి మూవ్ అయిన ఇన్సిడెంట్స్ కూడా చాలా ఉన్నాయి. సో what happens is, ఈ మనకున్న ప్రస్తుతం ఉన్న ORR అంటే గచ్చిబౌలి నానక్రామ్ కూడా ORR ఏదైతే ఉందో, ఇప్పుడు ఇవన్నీ అంటే అపార్ట్మెంట్స్ అన్ని పొజిషన్కి వచ్చేసిందంటే సేమ్ సిచ్యువేషన్ ఇక్కడ కూడా ఫేస్ చేస్తాం.
అవును.
సో ఇవన్నీ ముందు చూపు చూసి government is bringing up these kind of commuting systems అనమాట. ఇంకోటి, ఒక సిటీ డెవలప్ అవ్వాలంటే ఇన్ఫ్రాస్ట్రక్చరల్ గ్రోత్ చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఈ 400 ఏకర్స్ ఏదైతే గవర్నమెంట్ ఆక్షన్కి వస్తున్నారో, ప్లస్ ఆల్రెడీ బుద్వేల్లో మనకి ఏదైతే ఆక్షన్ జరిగిందో అన్ని కోట్లలో జరిగాయి, 40 crore to around 60 crore వరకు.
ఓకే.
సో ఇంత డబ్బులు పెట్టి కొన్నప్పుడు definitely government has to provide infrastructure.
సో ఈ యొక్క ఇన్ఫ్రాస్ట్రక్చర్ గ్రోత్ కూడా వచ్చిందంటే it's not only roads, అక్కడ మనకి public parks, cycling tracks, walking tracks ఇవన్నీ కూడా గవర్నమెంట్ is providing.
అవును.
సో ఇవన్నీ వస్తేనే ఆ ఏరియాకి developments. And coming to the prices, ఆ ప్రైజెస్ అలాగనే నిలబడాలంటే ఈ అమ్యూనిటీస్ అయితే government has to create.
So అక్కడ ఇప్పుడు దీనివల్ల అయితే చాలా ల్యాండ్స్ రేట్స్ కానివ్వండి, ఇంకా అక్కడ ఉన్న సరౌండింగ్స్లో రియల్ ఎస్టేట్ పరంగా అయితే డెవలప్ అయితే కాబోతుంది అంటారు.
ఆల్రెడీ అక్కడ మనకి 20 to 30 crores per acre land ఉంది, ఇంకా పెరిగే ఛాన్సెసే ఉన్నాయి.
సో ఫ్యూచర్లో మనకి దాదాపు ఎంత పెరగచ్చు అంటారు?
These lands will go to 50 to 60, 70 crores per acre వెళ్తుందండి. యా, సో ఇక్కడ మీకు గజం కూడా లక్ష, లక్షన్నర వెరీ నియర్లో అవుతుంది. సో ఇన్వెస్ట్మెంట్ మాడ్యూల్ ప్రకారంగా చూస్తే షార్ట్ టర్మ్లో హై రిటర్న్స్ కావాలంటే these locations are good.
అవును. So నార్మల్గా మనం ఇంత ఇప్పుడు ORR ఏదైతే చూసుకుంటున్నామో అంతకన్నా డిస్టెన్స్ అంటే ఇంకెక్కువనే ఉండొచ్చు ఈ గద్వేల్ లేఅవుట్ నుంచి అయితే మనకి.
Budvel layout లేదంటే ఇది మనకి ORR కి ఆనుకొనే ఉంటుంది.
ఎస్, బుద్వేల్.
మీరు ఇప్పుడు ORR లో వెళ్తూ వెళ్తూ మీరు if you're seeing towards, అంటే మనం గచ్చిబౌలి నుంచి జస్ట్ ఇమాజిన్ శంషాబాద్ ఎయిర్పోర్ట్ వెళ్తున్నాము, మీకు లెఫ్ట్ సైడ్లో వర్క్ నడుస్తూ ఉంది. ఇప్పుడు రైట్ సైడ్ కూడా స్టార్ట్ చేశారు.
అవును.
మన ఎగ్జిట్ అప్పా జంక్షన్ దాటంగానే ఒక ఏరియాలో అక్కడ చాలా హెవీగా వర్క్ నడుస్తూ ఉంది. That is new exit that is coming up for Budvel. అక్కడ నుంచే మీకు బుద్వేల్ కానీ, ఇప్పుడు నేనన్నా కంచి గచ్చిబౌలి లేఅవుట్స్ కానీ అక్కడ నుంచే మీకు దారి, I mean way, I mean వస్తుంది.
అవును.
2 ఎగ్జిట్స్ ప్లాన్ చేస్తున్నారు. అండ్ ఇప్పుడు కన్స్ట్రక్ట్ చేసి ఈ 400 మీటర్స్ ఫ్లైఓవర్ కూడా ORR కి కనెక్ట్ చేసి ORR నుంచి 2 lines will go towards Patancheru and 2 lines will go towards Shamshabad.
ఓ,
అంటే ఒకవేళ బాంబే హైవే కనెక్ట్ అవ్వాలనుకున్న వాళ్ళు ఈ ORR మీదకి వచ్చేసి పటాన్చెరు సైడ్ తీసుకొని ఎక్కడైనా ఎగ్జిట్ అవ్వచ్చు, మోకిలా, కొల్లూరు లేదంటే పటాన్చెరు అటు వెళ్ళొచ్చు. లేదు శంషాబాద్ శ్రీశైలం హైవే విజయవాడ వెళ్ళాలనుకున్న వాళ్ళు శంషాబాద్ ఎగ్జిట్ తీసుకొని కొంచెం ఫర్దర్గా వెళ్తే వాళ్ళకి ఏ ఎగ్జిట్లో కావాలో అక్కడ ఎగ్జిట్ అవ్వచ్చు అనమాట.
దీనివల్ల సూపర్ అసలు, అంటే టైం సేవ్ కూడా చాలా అవుతుంది.
ఇప్పుడు నన్ను అడిగితే మేము ఫ్రీక్వెంట్గా వనస్థలిపురం వెళ్తూ ఉంటాం, ఎందుకంటే మాకు అక్కడ ప్రాజెక్ట్ ఉంది. We never go from within city. హ్యాపీగా ORR ఎక్కేస్తాము, ఎగ్జిట్ 12లో దిగుతాము, ఒక 15-20 మినిట్స్ సిటీలో ట్రావెల్ చేస్తాము. It's actually lengthy మనకి, అరౌండ్ 70 కిలోమీటర్స్ అవుతుంది నాకు.
అవునవును.
సిటీ నుంచి వెళ్తే నాకు హార్డ్లీ 30కి 33 కిలోమీటర్స్ అవుతుంది. కానీ I prefer going by ORR, ఎందుకంటే టైం సేవింగ్, ఆ ఒక ఫ్రస్ట్రేషన్ మోడ్ ఉండదు మనకి ఆ ట్రాఫిక్ది, అండ్ ఫ్యూయల్ కూడా మనకు అంతే అవుతుంది.
okay. అవునవును. అంతే అవుతుంది.
సిటీ నుంచి వెళ్తే మనకి మైలేజ్ 7-8 వస్తుంది బండి.
ఆ ట్రాఫిక్లో అంతే ఉంటుంది.
But whereas when you go from ORR మీకు అదే మైలేజ్ వస్తుంది, just that you're travelling little more of kilometers అంతే.
అవును.
సో యాక్చువల్లీ ORR అలవాటు అయిన వాళ్ళు సిటీలో ఏ పార్ట్కి వెళ్ళాలన్నా కూడా ORR is the best road.
Yeah! Thank you ma'am.
Thank you.